ఓ రాతి విగ్రహమో లేకపోతే ఒక శిలా విగ్రహమో లేకపోతే కనుకనేమి విత్తడో లోహమో పంచలోహమో ఆ దేవుని పెట్టుకొని పూజించుకునే భగవంతుడు అంటే ఇక్కడ మనం ఈ దేవుని మొక్కుకుంటే అక్కడ దేవునికి అల్లమంతుందంట. మరి అటువంటి భగవంతుడు కళ్ళ చూసింది అమ్మవారు మైసమ్మ చట్టాల్లో చెప్పదెబ్బ కొట్టి లేపి నిలబెట్టింది. నా 10 రోజుల పండుగలేవి, నా 7 రోజుల పండుగలేవి అని అడిగిందట. అమ్మా మరవలేదు, నీకు తప్పకుండా చేస్తా తప్పకుండా చేస్తానంటుండు. ఒరెవరి నరుడా, ఇది నరుల మాట, నీళ్ళ మీద మూట. ఆపద వచ్చినప్పుడే దేవుడు అని మొక్కుతారు, ముడుపులు కడతారు, బియ్యం పోస్తామంటారు. ఆపద తెల్లారిందా ఎక్కడ పోవాలి, ఏ పని చేసుకోవాలంటారు, దేవుడు అన్న మాటే మర్చిపోతారు. నీ 10 రోజుల పండుగలు నాకొద్దు, నీ 7 రోజుల పండుగలు నాకొద్దు, కానీ నేను పుల్లటారం అంటే పుంగిళ్ళు కోరుకున్నాను, నరహారం అంటే నాలుకలు కోరుతున్నా. 7 జీవులు ఆరబెట్టుకో పిల్ల పిల్ల నాటికి ద్రవ్యమిచ్చిపోతున్నదట మైసమ్మ. అదేమిటో కోరుకో తల్లన్నాడికి రాదు. ఒకటేమో నిన్ను చూడుతోటున్న పిల్లి, ఒకటేమో నిన్ను చూడుతోటు నాకు తల్లి దొర సూరు బిడ్డలు 6 నెలల గర్భిణీ స్త్రీలు 5 ఆరబెట్టమన్నదట. గౌతులు గుండెలు గుబిలు అన్నాయి. అమ్మ పిల్లినంటే ఎవరింటికన్నా పట్టుకొస్తా, అవునంటే అంగట్లన్నా కొనుక్కొస్తా. తల్లికి దొర సూరుగో బిడ్డల గర్భిణీ స్త్రీలు ఎవరి కడుపు పక్క పుచ్చాలి, ఎవరు నారబెడితే ఎవరు ఊరుకుంటారు, నా నుంచి కాదు తల్లి అంటుందాట. కానీ భగవంతుడు ప్రతి వాడికి ఒక చాయిస్, ఆ చాయిస్లు నెగ్గిన వాడు ధనవంతుడు, నెగ్గిన వాడు దరిద్రుడు. ఆడ భావన తీసుకొచ్చే బాధ్యత నాది, ఆడబెట్టుడు బాధ్యత నీదన్న నాలుగు దిక్కులు నాలుగు మాట కొందరు మధ్యకాడు ఒక మాట కొందరు తీపిచ్చింది. తెల్లారంగా అటువంటి 5 మాయబాబలు తయారు చేసిన 5 ఏళ్ళు అస్తం ఇష్టం పంపింది. చేనుకాడు తోలింది. గర్భిణీ స్త్రీలా ఒకరేమో కట్టెలు పోదామంటే ఊరం పీకలు పోదామంటే ఊరు దోసకాయలు మామిడి పళ్ళు పోదామంటే మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా చేనుకాడికి వచ్చిండ్రు. మైసమ్మ మైమ చేత రకరకాల పువ్వులు రకరకాల పళ్ళు తయారైనాయట. మరి అందుకని అంటారు ఆడళ్ళకేమో గొప్ప ఆస్తి, దున్నపోతుకేమో సొప్పాస్తి, బ్రాహ్మణుడికేమో పప్పాస్తి. పూలు చెట్లు మంచిగా అగుపడ్డాయి అనుకో, ఒక్క పువ్వులు చెప్పి నెత్తిన పెట్టుకుంటారు ఆడళ్ళు. ఆ చేనుకాడ పూలు చూసేవరకల్లా పళ్ళు చూసేవరకల్లా ఏడు రకరకాల బుద్ధి పుడుతున్నది ఆడవాళ్లకు. చేనుకాడ ఉన్న తాత రామోజ రామ రామ, అరే దోసకాయ తెంపి తాత రామోజ రామ రామ, ఒక మామిడి పొలం తెంపి తాత రామోజ రామ రామ, కొన్ని పువ్వులన్న తెంపి తాత రామోజ రామ రామ. తాతయ్య కొన్ని పువ్వులు పండ్లు తెంపిమన్నప్పుడు అమ్మా ఒకదాని చేను మురికి పోతారు నలుగురు నాలుగు ఊళ్ళ మంచకాడికి వచ్చి పువ్వులు పండ్లు కోసుకోమన్నది. ఎందుకని ఒక దగ్గర ఒకళ్ళు కొట్టిన వరకు మిగతా నలుగురు ఉంటారా, ఉరుకుతారు. అందుకే ఒకరికి ఒకరు అరుపడకుండా నాలుగు మూలల్లో నలుగురి మంచకాడికి ఒకరిని రమ్మన్నాడు. వచ్చి ఓడి కట్టుకొని వంగి పువ్వులు పండ్లు కోస్తున్నారట. ఇదే సమయం బాగున్నదన్నాడు. కొట్ట ఉన్న చదువురు ఖడ్గం వేసి చాలు మైసమ్మ భారీరాం మైసమ్మ పోరీరాం, ఇక పోనీ కుతారే కూతరి కూసేరాం, ఇక బలి కుతారే కూతరి కూసేరాం, ఇక వంగి ఉన్నారా పాముల పట్టేరాం, కర్ర కర్రాని పొద్దున వచ్చేనాం, ఇక పోయేటి రక్తము ఇక పలిదెల్ల పట్టేనా, ఇక పారేటి రక్తాన్ని ఆ పలిదెల్ల పట్టేనా, ఇక ఐదుగురు బామాల హరం పెట్టేనా, ఐదుగురు బామాల హారం పెట్టేనా, మర్రాని మంచం మీద నిలబడ్డాడంట. అప్పుడేమేదిగా రెండు తోటున్నా వచ్చి సెల్లబడ్డప్పుడు కూడా సెల్ల రాయి పెట్టింది, గిరగిర తీసి దెబ్బ కొట్టింది. కడుపు లోపల పిల్ల వచ్చింది, పిల్ల తిరగలేక తల్లి వచ్చింది. దాన్ని కూడా ఒక మాట ముందేసి కూడా పిండి ఇంటికి పోయేవరకల్లా కర్రె కల్లా కస్తూరి పిల్లి ఎదురుగా వస్తుందట. దాన్ని తీసుకొచ్చిండు, చేనుకాడ ఆరం పెట్టిండు. మరి సమ్మకేడు జీవులు అరవై అయిపోయింది. పొద్దుగాల చేను కోరుతా కోత పడతామని చెప్పి తల కొడుకు చేత పట్టుకొని వస్తున్నారట. అందుకని అందరు పెద్దల పుణ్యం ఎంత చేసుకున్నా నెత్తి మీద కొడుకు పాపం ఎంత చేసుకున్నా కాళ్ళకు సంఖ్యలు ఆ ఏడు పాపాలు పోలేదు. పొర్రుకుంట పొర్రుకుంట వచ్చి కాళ్ళకు సంఖ్యలు అయిపడ్డాయంటే గౌతునికి చేనుకాడికి ఓడిస్తారు, చేను కోత పట్టనిస్తలేరు. అయ్యో ఎట్లా చేయాలి, ఏమి చేయాలి, ఆ సంఖ్యలు విడిపించుకొని వెనక మరి కుమ్మరి వాళ్ళ ఇంటికి పోయి ఏడు పచ్చికుండలు తెచ్చిండు. ఉపములు జపములు రూపలు చదివిండు, మంత్రోపదేశంలో తోటి ఏడు కుండలకి ఏడు పాపాలు ఎత్తిండు, మంచ కొబ్బరి గడ్డి పెట్టిండు. ఆ చేను కోత పట్టినప్పుడు 12 పుట్ల కొర్రలు పండినాయి అంట. మరి ఇంట నాలుగెత్తులు ఉన్నప్పుడు, చేతుల నాలుగు డబ్బులు ఉన్నప్పుడు ఓ ఇల్లన్న కట్టాలి, ఓ బాయన్న చూడాలి, ఓ పిల్లల చేయాలన్నారు పెద్దలు. మరి నా కొడుకులు పెళ్లిళ్ళకి వచ్చిన వాళ్ళ పెళ్లి చేస్తే వాళ్ళే బాయిలు అనుకుంటారు, ఇల్లు కట్టుకుంటారు, మునుకుంటారు, నాకు రాత ఉత్తరాలు రాసి పంపించిందట. కానీ అందరికన్నా పెద్దవాడికి నేను పిల్లని నేను పిల్లని అని అంటున్నారు. ఎందుకని అనగా తల్లి చేసిన పుణ్యాలైన పాపాలు ఇంటికి పెద్దవాళ్ళ పేరు మీద వస్తాయంట, తల్లి చేసిన పుణ్యాలైన పాపాలు ఇంటికి చిన్నవాళ్ళ పేరు మీద వస్తాయంట. అందుకే వాళ్ళ పాపాలు పారకం కావడానికి పెద్ద తల్లి చచ్చిపోతున్నావు పెద్దవాళ్ళతో తలగోరు పట్టిస్తారు, తల్లి చచ్చిపోతున్నావు చిన్న వాళ్ళతో తలగోరు పట్టిస్తారు. అటువంటి జమదగ్ని గురుదేవుడు ఏ పేరు మీద వచ్చినాయి అటువంటి కనుకనే మీ ఆకురాలు చేసిన పాపాలు చేనుకాని పోయ్యా, చేను కోత పట్టని పట్టని అని ఏడు పాపాలు ఎత్తిపెట్టినందుకు నా కొడుకు పేరు మీదకి వచ్చిన కుమారా, నేను చేసిన ఏడు పాపాలను ఏడు పాపాలు తీసుకుని తిరుపతి శ్రీరంగము కాశీ భద్రాచలము నంది మానంది పృథివీ పుణ్యక్షేత్రాల పూలు సేవించి పాపాలు పారకం చేసుకొని వచ్చిన తర్వాత నీకు కళ్యాణం చేస్తా వెళ్ళిపో కుమారు అన్నాడంట. అలనాడు ముసలి వాళ్ళై నా తండ్రికి ఒక మాట చెప్తా, ఆ మాటకి ఎదురు చెప్పకపోయేదంట చాలు. మరి ఈ పిల్లలు ఈ చిన్న పోరని కూడా అరే కానీ ఓర ఆయన బడి ఓర అంటే నాకేది నేను ఓరే పోను, నాకు 10 రూపాయలు ఇస్తేనే పోతాను మాట పడతారు. మరి అలనాడు తండ్రి మాట జమదాటకుంటే ఏడు పాపాలు ఎంత పెట్టుకొని అడవి దారి పట్టినాడే మౌనిరాజు, అడవి దారి పట్టినాడు రామ రామ. ఇక హద్దాల అడవిలో నాబోతున్నాడమ్మా, ఈ పాపాలు ఎక్కడా పారుకమావు. ఇక కలియేడు మేడలో విడనాడి నాడే నాయనార నాయనార గౌతముంగమా కలకల కలముని రాజు కన్నీరు తీసుకుంటారమ్మా. అడవి లోపల వెళ్ళిపోతా ఉన్నాడా అయ్యా.
పోత ఉండగా అల్లమాదేవి అడ్డం వచ్చింది. బాలవీరుడా, ఏ ఊరు ఎక్కడ పోతున్నావు స్వామి అని అడిగిందట. జరిగిన వృత్తాంతం అంతా చెప్పిండు జమదగ్ని గురుదేవుడు. కుమారా, నీకు పెళ్ళైందంటమ్మా, నా పెళ్లి కాలేదన్నాడట. మరి తిరిగి ఎన్ని రోజులకు వస్తావు కొడుకంటే నెలలు గడవచ్చు, ఏళ్ళు గడవచ్చు, యుగాలు గడవచ్చు, నాకు ఏం తెలుసు తల్లి అన్నాడట. పాపాలు పారకం కానన్నాడో నేను మళ్ళీ తిరిగి రానన్నాడు అన్నప్పుడు, కుమారా, వయసంత పోయినాక వారు రానుండేందుకు, దూపంత పోయినాక నీళ్లుండేందుకు, ఆకలంత పోయినాక అన్నం ఉండేందుకు, స్థలంత పోయినాక దుశాలుండేందుకు, ఏ వయసులో చేసే పని ఆ వయసులో చేస్తే బాగుండదు. తిరిగి వచ్చే వరకు ముసలివాడవైతావు. ముసలివాడవైతే నీకెవరు పిల్లని, ఒకవేళ పిల్లనిచ్చిన సంసారం చేయలేవు, సంతానం కనలేవు. నాతోటి వస్తే పైసలు లేని పెళ్లి చేస్తా, డబ్బు లేని లగ్గం చేస్తా, రారా కుమార్ అన్నదాట. సడామంట తీసుకొని ఇంకా కైలాసం వెళ్ళిపోయింది. ఆవు అల్లమాది ఎండువ. ఇదే ఎల్లమ్మ సయవరం, ఈ సయవరం గెలిచినట్టయితే ఎల్లమ్మనిచ్చి నీకు లగ్గం చేస్తానన్నదట. అమ్మా, సంకల ఎంటికల సాదల్ల పడుగు, ముక్కుల ఎంటికల ముగ్గు దల్ల పొడుగు, బారెడు గంట మూడు మీసం సాధు సన్యాసి వాడను. నా మానాన నేను వెళ్ళిపోతా ఉండగా గీడికి తీసుకొచ్చిన అమ్మకి ఇంత పెద్ద సయవరం నేను గెలవగలను అన్నదట. కుమారా, దాని అర్థం తెలవక వ్యర్థులైనరు, దాని అర్థము తోడి చేస్తే ఈగ్రమైతున్నది. నా తోటి వచ్చినవు కదా, నేను దాని విగ్రహం చెప్తున్నా వినమన్నది. నువ్వు అక్కడ పోయి ఉక్కు లెక్కలు లెక్క గోర్ల చేత బట్టి నడవు రడవని నడవేని మీద దెబ్బకొట్టు, నడవేని నాదము ఎల్లమ్మ లగ్గము లగ్గమని నాదం పలుకుతుంటది. నువ్వు ఒక్క వదల వేయనైతే నువ్వు నోరు సాయంతో కాడుకుంటే కాడుపు సాయంతో 7 వదల గడసమయకి కావంత గంట కొడితే కాసిన గనగన గంటలు రోగుతుంటాయి. గంటనాదం దావకు ముందు గురువు కిందకు వచ్చే సమీపానికి నేను నోరు దాపుతూ నా గర్భంలో పోయినా నీళ్ళ డొక్కలు ఈత కొట్టు, నా నీళ్ళ డొక్కలు ఈత కొడితే 7 సంవత్సరాలు ఈత కొట్టినట్టు, నా పెద్ద పేగు తీసి నెత్తి చుట్టుకుంటే 63 పాకచేతులు నెత్తి చుట్టినట్టు, బొట్టుకుంట బయట పడదుకి నా తోక పట్టి 5 చుట్టూ 66 రాజ్యములు తిరిగి వచ్చినట్టురా. మరి అప్పుడు పుట్టిన కలికి చెక్కలు చామంతి పోటీ ఆడవుండదు నా లాగముడు కొంచెం పాలు ఈక్త దాని శిలలు పట్టి పాల పురుషుడిగా పాలపురులు తెచ్చిన దంతములకు పూజ కట్టి సురతి 33 కోట్ల దేవతలను పూజ కట్టినట్టు వెళ్ళిపో కుమారన్నప్పుడు సరే మంచిది అన్నాడు. చేరుకో దంగిల చెట్టు ఇసలాగు వేసుకో లెక్క కోళ్ళు చెట్టబట్టి నడమురా అన్నాడే. నడవేని కొట్టేనా అవురా రణవేని నాదున్నారో రాజు ఎగుర పట్టేనా. ఉక్కుమూత రణవేని మీద దెబ్బ కొట్టినప్పుడు ఎల్లమ్మ లగ్గము లగ్గం అన్నాడు. మరక వరకల్లా ఒక్క వదల ఎగిరిన ఒక్క వదల ఎగిరి వాళ్ళకల్లా ఆవు నోరు సాయంతో గాడు పూజింది, గాడు సాయంతో 7 వదల గలసం ఎక్కింది, కాలంత గంట కొట్టిందాట. కిందికి వచ్చే సమీపానికి ఆవు నోరు చాపిన ఆవు గర్భంలో పోయిన నీళ్ళ డొక్కల్ల ఈత కొట్టిన పెద్ద పేగు తీసిన తీసుకుంటే కొట్టుకుంటారా రాజు బయట పడుతుంది కల్లా. ఆవు ఆవు తోక పట్టేనా ఐదు చుట్టూ తిరిగేనా, ఆవు తోకబట్టే ఐదు చుట్టూ తిరిగేవరకల్లా లాగా ఊరికొచ్చినది. పాలు దిగుతుండగా పాల చెల్లెల పండి పాల పురుగు వస్తుండగా పాల పురుగు తెచ్చి సంతములో పూజ కట్టినప్పుడే మాల మీద ఎల్లమ్మ దేవి దేవి శతాజి పిల్లగాడు గెలిచిండు, శతాజి పిల్లగాడు గెలిచిందని పూలమాల బట్టి మునిరాజు వెళ్ళేసిండు. మళ్ళా మునిరాజు తీసిండు, ఎల్లమ్మ మెడలేసింది. కానీ వచ్చిన వాళ్ళంతా ప్రశ్నిస్తున్నారు, ఏమయ్యా పిల్లగాడు ఎడ గెలిచిండు? సట్టేడు సముద్రం ఈతాడ కొట్టిండు, వరగొల్ల పాకశాల నెత్తికాడ చుట్టిండు, ఆవు తోక ఇసినంత సేపటి 66 రాజ్యంలో ఏడుగురు వచ్చిన పిల్లగాడు ఏడ గెలిచిండు ఏడ గెలిచిండు ప్రశ్నిస్తున్నారట. అంత లోపల శంకరుడు ఏడ వచ్చినాడు, సభ ఏర్పాటు చేసిండు. సభ లోపల ఆవు నిలబెట్టిండు. ఆవు నోరు తెరిపించే వరకల్లా ఆవు గర్భం లోపల సట్టేడు సముద్రం పారుతున్నాయట. అలనాడు చిన్ననాడు శ్రీకృష్ణ పరమాత్ముడు మన్ను తిన్నాడని యశోదకు బలరాముడు చెప్పగా, మరి చెవినులు మీ కుమారా మన్ను తిన్నవాట అన్నప్పుడు అటు నోరు తెరిస్తే భువన భాండములు ఎట్లా పడ్డాయో అట్టి విధానంగా గర్భము లోపల సట్టేడు సముద్రులై పారుతున్నాయంట. అటువంటి కనుక ఆవు పెద్ద పై కొలిపిస్తే 60 బుల్లున్నదట. ఆవు తోకబట్టి దేవతలు చుట్టూ తిరిగే వరకల్లా పక్కన పార్వతి పరమేశ్వరుడు, విష్ణు, లక్ష్మీదేవి, బ్రహ్మ, శారదమ్మ, ఇంద్ర చంద్ర దేవేంద్ర గరుడ నందన కుందర కుజుడు కుబేర కాళి దేవగ ప్రియమ ధర్మ రాజాది ముక్కోటి దేవగణముల తావు లోపల ప్రసన్నమై ఉన్నారు. ఇప్పటికప్పటికి ఆవు చిత్రపటం చూడండి, ఆ చిత్రపటం మీద ఆవు మీద అంతమంది దేవతలు ప్రసన్నమై ఉంటారు. అందుకే అన్ని పూజల కన్నా ఒక గోమాత పూజ మీద ఒక గోమాతకు పూజ చేస్తే సర్వదేవతలకు పూజ చేసినట్లు. అందుకే గోమూత్రమైన పవిత్రమే, గోపేడైన పవిత్రమే. మనం ఇంటి లోపల ఏదన్నా అంతు కలిగిందనుకో, ఆ గోమూత్రం తెచ్చి ఇంటి లోపల చల్లుకుంటే సర్వ పీడలు వెళ్ళిపోతాయి. ఆ గోపేడ తెచ్చి మన ఇంటి ముందు నలుకుంటే సర్వ క్రిమకీటకములు కూడా మన ఇల్లు ఏరవంట. గోమాత లోపలికి ఇంత మహత్యం ఉన్నదని ఆవుతో కాబట్టి ఇచ్చు తిరిగే వరకల్లా దేవతలంతా ప్రసన్నమయ్యపడుతున్నారు. అటువంటి కనుక నేను గోమాతలకి ఇంత మహత్యం ఉన్నది, ఇన్ని రోజులు మనం అర్థమైన వ్యర్థమైపోతామని అటువంటి కనుక నేను వచ్చిన దేవతలకు సయ్యని సప్పట్లు కొట్టినారు. కొన్ని మనకు తెలియకుండానే ఉంటాయి మార్గాలు. ఎల్లమ్మ సంయమనం అంతే. కుమారస్వామి గణపతి పుట్టినప్పుడు కూడా మరి కుమార నాకు పెళ్లి కావాలి, నాకు పెళ్లి కావాలని కుమారస్వామి అటువంటి కనుక ఇక్కడ గణేష మహారాజు అన్నదంట.